ఇవాళ వీడియోలో నేను మా అమ్మ కుట్టు మిషన్ చరిత్ర గురించి అయితే చెప్పబోతున్నానండి. మూడు సంవత్సరాల తర్వాత మళ్ళీ మా అమ్మ మిషన్ అయితే బయటికి తీసిందండి. మూడు సంవత్సరాల నుంచి మిషన్ని పక్కకు పెట్టడానికి కారణం అది పని చేయట్లేదని కాదు, మా అమ్మకి టైం సరిపోక దాన్ని అయితే పక్కన పెట్టేసింది. దగ్గర దగ్గర ఈ మిషన్ కొని ముప్పై సంవత్సరాలు అవుతుందంట. మా అమ్మ పెళ్ళికి ముందే ఈ మిషన్ అయితే మా అవ్వ వాళ్ళు తీపిచ్చారంట. బయట ఎవరివి కుట్టదు కానీ చిన్నప్పటి నుంచి మా బట్టలు మొత్తం మా అమ్మే కుట్టేది. మా అమ్మ కుట్టే డ్రెస్లలో నాకు లంగా జాకెట్లు అంటే చాలా బాగా ఇష్టం, అవి ఒక్కటే బాగా నచ్చేవి. నేను నార్మల్గా జోక్గా ఉండేసి ఇంకా ఈ మిషన్ ఏం పని చేస్తుందిలే అమ్మా, వెళ్ళి పక్కకు పడేయి, కొత్త మిషన్ కొనుక్కో అని అంటే, ఏం కళ్ళు కానరావట్లేదు నీకు, ఏం మాట్లాడుతున్నావు అని చెప్పి అరుస్తూ ఉంది. ఈ మిషన్తో మా చిన్నప్పటి జ్ఞాపకాలు కూడా చాలా ఉన్నాయి. బొమ్మలకి డ్రెస్సులన్నీ దీని మీదే కుట్టుకునే వాళ్ళం అనమాట. మా అమ్మ వచ్చేసరికి మళ్ళీ మిషన్ ఏం తగలనట్టు నీట్గా సెట్ చేసేసి పక్కన పెట్టేసే వాళ్ళము.
మొత్తానికి సేవింగ్స్ గురించి అయితే పెద్దవాళ్ళ దగ్గర నుంచి చాలా నేర్చుకోవాలండి. If you like my video, please.